Y M six news కి స్వాగతం. మాజీ ముఖ్యమంత్రి KCR నాయకత్వంలో తెలంగాణ రాష్ట్రం అన్ని విధాలుగా ఎంతో అభివృద్ధి చెందిందని ఓల్డ్ బోయినపల్లి డివిజన్ కార్పొరేటర్ ముద్దం నరసింహ యాదవ్ అన్నారు. ఓల్డ్ బోయినపల్లి డివిజన్లోని బీఆర్ఎస్ పార్టీ ఆఫీస్ దగ్గర తెలంగాణ పదకొండవ ఆవిర్భావ దినోత్సవ వేడుకలను కార్పొరేటర్ ముద్దం నరసింహ యాదవ్ ఆధ్వర్యంలో సోమవారం వేడుకలను ఘనంగా నిర్వహించి జాతీయ జెండా ఆవిష్కరించి ప్రజలందరికీ తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎంతో మంది విద్యార్థి బలిదానాలపై తెలంగాణ రాష్ట్రం సాధించుకున్నామని, వారి ఆశయ సాధన కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలని అన్నారు. రాష్ట్రంలో ముఖ్యంగా రైతులకు ఆయన చేసిన సేవలు ఎప్పటికీ మరవలేనివని తెలిపారు. ఉచిత విద్యుత్, రైతు బీమా, రుణమాఫీ, కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్, డబుల్ బెడ్రూమ్ ఇల్లు, ముఖ్యంగా రాష్ట్రంలో ప్రతి ఒక్కరికి ఇరవై నాలుగు గంటల విద్యుత్ సరఫరా చేసిన ఘనత KCR కే దక్కుతుందని పేర్కొన్నారు. అనంతరం ఓల్డ్ బోయినపల్లి నుంచి తెలంగాణ రాష్ట్ర సాధనలో కీలక భూమిక పోషించిన పలువురు స్థానిక తెలంగాణ ఉద్యమకారులను శాలువాలతో ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు కర్రె జంగయ్య, సయ్యద్ ఇజాజ్ బాయ్, మన్నే ఉదయ్ యాదవ్, గడ్డం నరసింగరావు, డివిజన్ అధ్యక్షుడు ఇర్ఫాన్ బాయ్, ప్రధాన కార్యదర్శి Mekala Harinath, Boinapalli retail market chairman Makkala Satyanarayana, S C cell అధ్యక్షుడు బుర్రి యాదగిరి, బీసీసీఎల్ అధ్యక్షుడు మట్టి శ్రీనివాస్, తెలంగాణ ఉద్యమకారులు కుమ్మరి బాలరాజు, వాసు యాదవ్, రాజు గౌడ్, కృష్ణారెడ్డి, పిట్ల రాజు, ముదిరాజు చారి, కుమ్మరి రాజు, పోచయ్య, మహిళా నాయకురాలు ఉదయ్ రాణి, పద్మాదేవి, ఉమా తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు జూన్ రెండు మనకు ఎంతో ప్రార్థన దినం. ఎందుకంటే తెలంగాణ డిక్లేర్ చేసి అయిన దినము. దాంట్లో మన KCR గారు పద్నాలుగు సంవత్సరాలు పోరాటం చేసి తెచ్చుకున్న తెలంగాణకు పది సంవత్సరాలు మన తెలంగాణ ప్రజలకు ఏమి కావాలి, నిధులు, నియామకాలు, రైతులకు, పేదవాళ్లకు ఈరోజు రెండు వందల పింఛన్లు రెండు వేలు చేయడము, ఇలా డబుల్ బెడ్ విషయంలో కానీ, ఇంటింటికి కరెంటు కానీ, ఇంటింటికి వాటర్ కానీ, ఈరోజు ఎన్నో రాష్ట్రాలలో కూడా మన తెలంగాణ ముందు ఉండే. ఇప్పుడు మన తెలంగాణ వచ్చినాక తెలంగాణ ప్రజలు కూడా సస్యశ్యామలం ఎక్కడ చూసినా కానీ రైతులు కొన్ని వేల టన్నుల బియ్యం పండించడం జరుగుతుంది. దాంట్లో బాగానే ఏ మూల చూసినా కరెంటు, వాటరు, ప్రజలు సుఖశాంతులతో ఎంతో బ్రహ్మాండంగా ఉండే. ఇప్పుడు ఈ పద్దెనిమిది నెలల సంది కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక ప్రజలకు అంతా కూడా అస్తవ్యస్తంగా ఎలా వాటర్ విషయంలో కానీ, నిధుల విషయంలో కానీ తెలంగాణకు ఎంతో ఇది జరుగుతుంది. దానికి మళ్ళా పెద్దలు KCR గారు మన పార్టీ ఎప్పటికప్పుడు వాళ్ళు నిలకడుతూ ప్రభుత్వాన్ని చేస్తున్న తప్పులన్నీ కూడా రైతు బంధు కానీ, రుణమాఫీ కానీ, పింఛన్ల విషయంలో కానీ, తులం బంగారం ఇస్తా అని చెప్పి కూడా ఇంతవరకు హామీ ఇచ్చి వచ్చిన పార్టీ ఇంతవరకు కూడా బంగారం ఇస్తలేదు, తులం బంగారం పేద ప్రజలకు. అలాగే రెండు వేల పింఛన్ నాలుగు వేలు చేస్తున్నది, అది కూడా ఇవ్వడం ఇవ్వడం చేస్తలేదు. కాబట్టి తప్పకుండా ప్రభుత్వానికి ఏదైతే ప్రజలకు ఇస్తున్న హామీలు అన్నిటి గురించి కూడా బీఆర్ఎస్ ప్రభుత్వం తర్వాత మా ఎమ్మెల్యే గారు, మా ప్రజలందరూ కూడా, మా లీడర్లు అందరి తరఫున ఎప్పటికప్పుడు పోరాటం చేస్తూ ఉంటాము. తప్పకుండా ప్రజలకు ఇచ్చిన హామీలు ఎవరైనా సరే ఇచ్చిన హామీలు నిలబెట్టాలి, నిలబెట్టేదాకా కూడా మేము పోరాటం చేస్తూనే ఉంటాం. ధన్యవాదాలు. Thank you.
తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన అనంతరం ఉద్యమకారులను KCR విస్మరించారని బోర్డు మాజీ ఉపాధ్యక్షులు, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు జంపన ప్రతాప్ అన్నారు. తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవాన్ని పురస్కరించుకుని జేపీ యువసేన ఆధ్వర్యంలో బోయినపల్లి ప్లే గ్రౌండ్ వద్ద తెలంగాణ తల్లి విగ్రహానికి జంపన ప్రతాప్ పూలమాలలు వేసి రాష్ట్ర ప్రజలందరికీ తెలంగాణ అవతరణ దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా జంపన ప్రతాప్ మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన నాటి నుండి దశల వారీగా ఉద్యమకారులను గుర్తించి సముచిత స్థానం కల్పిస్తుందని పేర్కొన్నారు. సీఎం రేవంత్ రెడ్డి రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో ముందుకు వెళుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో మార్కెట్ కమిటీ సభ్యులు శరత్ సాయిబాబా యాదవ్, గణేష్ టెంపుల్ కమిటీ సభ్యులు ముఖేష్ యాదవ్, వరప్రసాద్, యాదగిరి, కరణ్ సింగ్, పవన్ రాజు పాల్గొన్నారు. మరి అదేవిధంగా కంటోన్మెంట్ పరిధిలోని మూడవ వార్డు మడ్ ఫోర్ట్ ప్రభుత్వ పాఠశాల సమీపంలో నూతనంగా నిర్మించిన శ్రీదేవి నల్లపోచమ్మ ఆలయంలో అమ్మవారి విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జంపన ప్రతాప్ హాజరయ్యి ఈ సందర్భంగా ఆలయంలో జరిగిన ప్రత్యేక పూజా కార్యక్రమాలు, హోమం, అన్నదాన కార్యక్రమం, సాయంత్రం అమ్మవారి ఊరేగింపు కార్యక్రమాలలో జంపన ప్రతాప్ పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు సంతోష్, లోకేష్, బలరాం, మహేందర్, బాలాజీ, బస్తీవాసులు తదితరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. నాలుగు కోట్ల మంది తెలంగాణ ప్రజల ఆకాంక్షను కాంగ్రెస్ పార్టీ అగ్రనాయకురాలు సోనియా గాంధీ నెరవేర్చారని కూకట్పల్లి నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ బండి రమేష్ అన్నారు. తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా కూకట్పల్లి నియోజకవర్గంలోని వివిధ ప్రాంతాలలో స్థానిక నాయకులతో కలిసి బండి రమేష్ జాతీయ జెండాలను ఎగురవేసి ప్రజలందరికీ తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా బండి రమేష్ మాట్లాడుతూ తెలంగాణ ప్రజల స్వప్నం సాకారం అయ్యేందుకు కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు సోనియా గాంధీ చొరవే అన్నారు. తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చింది తెచ్చింది కాంగ్రెస్ పార్టీ అని మరోసారి గుర్తు చేశారు. అందుకు కృతజ్ఞతగానే కాంగ్రెస్ పార్టీని తెలంగాణ ప్రజలు గెలిపించారన్నారని, ఇక్కడ ప్రజల ఆకాంక్షల మేరకే రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో ప్రజాపాలన నడుస్తుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో కూకట్పల్లి నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, market committee members, temple committee members, block అధ్యక్షులు, బ్లాక్ మహిళా అధ్యక్షురాలు, డివిజన్ అధ్యక్షులు, డివిజన్ మహిళా అధ్యక్షురాలు, యూత్ కాంగ్రెస్, ఎన్ఎస్యుఐ నాయకులు, మైనారిటీ నాయకులు, ఎస్సీ సెల్ నాయకులు, బీసీ సెల్ నాయకులు మరియు పార్టీ కార్యకర్తలు తదితరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. కంటోన్మెంట్ నియోజకవర్గంలోని అన్ని వార్డులను అభివృద్ధి చేయడం తమ లక్ష్యమని board nominated member Bhanuka Narmada Mallikarjun అన్నారు. సికింద్రాబాద్ కంటోన్మెంట్ బోర్డు పరిధిలోని ఆరవ వార్డు జవహర్ రైల్వే కాలనీలో కంటోన్మెంట్ బోర్డు నిధులు పదమూడు లక్షల రూపాయలతో సీసీ రోడ్డు నిర్మాణ పనులను cantonment board nominated member Bhanuka Narmada Mallikarjun ప్రారంభించారు. ఈ సందర్భంగా కాలనీ వాసులు మాట్లాడుతూ గతంలో భానుక నర్మదా ఉపాధ్యక్షురాలుగా ఉన్నప్పుడు తమ కాలనీలో చాలా వరకు అభివృద్ధి పనులు చేపట్టారని, ఇప్పుడు మళ్లీ వారే తిరిగి అదే హోదాలో కాలనీ అభివృద్ధి పనుల శంకుస్థాపనకు రావడం చాలా సంతోషకరమని తెలిపారు.
అనంతరం భానుక నర్మదా మల్లికార్జున్ మాట్లాడుతూ గతంలో కాలనీకి సంబంధించి రోడ్లు, డ్రైనేజీ మరియు బోర్వెల్ వేయించడం జరిగింది అని, రాబోయే రోజుల్లో కాలనీలో కమ్యూనిటీ హాల్కు సంబంధించి పార్లమెంటు సభ్యులు ఈటెల రాజేందర్ దృష్టికి తీసుకెళ్లే కమ్యూనిటీ హాల్ నిర్మాణానికి తమ వంతు కృషి చేస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో కాలనీ సభ్యులు జేఆర్సీ మెహర్ ప్రసాద్, జగన్నాథం, సుధాకర్ రెడ్డి, బి మహేష్, సీతాం శెట్టి, కుమార్, పిఎం రమేష్, జోష్నా మరియు కాలనీ వాసులు తదితరులు పాల్గొన్నారు. చిన్న రాష్ట్రాలతోనే పరిపాలన సాఫీగా సాగుతుందని కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు సోనియా గాంధీ తెలంగాణ రాష్ట్రాన్ని ప్రకటించిందని TPPC_సెక్రటరీ, కంటోన్మెంట్ నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు ఎస్ రాజేష్ యాదవ్ అన్నారు. రాజేష్ యాదవ్ ఆధ్వర్యంలో కంటోన్మెంట్ నియోజకవర్గం మూడవ వార్డు అన్నానగర్ చౌరస్తాలోని తెలంగాణ తల్లి విగ్రహానికి పూలమాలలు వేసి ప్రజలందరికీ తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా రాజేష్ యాదవ్ మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రాన్ని సోనియా గాంధీ ప్రకటించారు కాబట్టి ప్రజలు మరొకసారి వారిపై కృతజ్ఞతతో కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకువచ్చారని అన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో ప్రజాపాలన నడుస్తుందని తెలిపారు. ప్రజలందరికీ దశల వారీగా సంక్షేమ పథకాలు అందుతాయని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ మూడవ ward incharge Mahesh, Congress party senior నాయకులు అన్నానగర్ మురళి, సండ్రపాటి నాగరాజు, కంటోన్మెంట్ బోర్డు మూడవ వార్డు ఆస్పరెంట్ ఉత్తరయ్య, వెంకటేష్, మైనారిటీ నాయకులు అస్గర్, చింతకాయల వెంకటేష్, గిరిధర్, జేపీ బాబు తదితరులు పాల్గొన్నారు.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. సోనియా గాంధీ నాయకత్వం వర్ధిల్లాలి. సోనియా గాంధీ నాయకత్వం వర్ధిల్లాలి. నాయకత్వం వర్ధిల్లాలి. నాయకత్వం వర్ధిల్లాలి. జై తెలంగాణ, జై తెలంగాణ, తెలంగాణ, జై తెలంగాణ.